ఫోన్ చేస్తాను.
పోకుండా ఆరు గంటలు సిటికేసి అంటే ఒళ్ళు పైలు రాయాలి.
ఆ? ఫోన్ చేస్తాను.
పోకుండా ఆరు గంటలు సిటికేసి అంటే ఒళ్ళు పైలు రాయాలి.
ఆ? నేను గీరుతారా? నేను
ఏంద్రా ఏంద్ర నువ్వు గీరేదా?
నేను గీరుతారా? నేను
ఏంద్రా ఏంద్ర నువ్వు గీరేదా?
ఏంది అది ఏమన్నా బంగారు బొత్స ఏంది?
ఏ బంగారు బొచ్చు కాక ఏమన్నా నీకులాగా నీకులాగా కుక్క బొచ్చు అనుకున్నావేంద్ర మాదే?
ఆ? కాదు, ఏంది అది ఏమన్నా బంగారు బొత్స ఏంది?
ఏ బంగారు బొచ్చు కాక ఏమన్నా నీకులాగా నీకులాగా కుక్క బొచ్చు అనుకున్నావేంద్ర మాదే?
ఆ? కాదు, బొచ్చు పోతే ఎందులోకి వస్తుంది?
బొచ్చు పోతే బొచ్చు పోతే మాకు వచ్చింది మేము బొచ్చు మేము బొచ్చు పోతే బొచ్చు పోతే మాకు వచ్చింది మేము బొచ్చు మేము మమ్మల్ని చూస్తారు, మేము సినిమా యాక్టర్ కదా మమ్మల్ని చూస్తారు, మమ్మల్ని చూస్తారు, మేము సినిమా యాక్టర్ కదా మమ్మల్ని చూస్తారు.
నెల కాదు, బొచ్చు పోతే ఎందులోకి వస్తుంది? నెల కాదు, మన ఊరలు మొత్తం చూస్తారు కొత్తగా. సినిమా మన ఊరలు మొత్తం చూస్తారు కొత్తగా. సినిమా ఎంత ఉంటది?
పేడకాలు తీసేవాళ్ళేంద్రా? పేడకాలు చూసుకోక ఏం చేసుకుంటారో గొడ్డు కాసుకునేవాళ్ళ.
ఎంత ఉంటది?
పేడకాలు తీసేవాళ్ళేంద్రా? పేడకాలు చూసుకోక ఏం చేసుకుంటారో గొడ్డు కాసుకునేవాళ్ళ.
ఒక అరగంట సేపు అంట పంచాయతీలో అనౌన్స్ చేశారు కానీ ఏం లేదు, సినిమా షూటింగ్ జరుగుతుంది మన విలేజ్లో.
ఏంటికి
నేనేం లేదు, కాదు కాదు, బరిగొడ్లు మేపుకునే వాళ్ళ కాడ షూట్ చేస్తారు వాళ్ళు.
అయితే షూటింగ్ జరిగితే మేము సినిమా యాక్టర్మా
మీరు మేపుకుంటూనే ఉంటారు కదా బరిగొడ్లు.
మేపుకుంటే దేనికి?
ఆల్రెడీ ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారు, ఇంకో ఇద్దరు కావాలి.
నేను అదే మిలిటరీ అనుకున్నాను సెలక్షన్ అవటానికి.
మిలిటరీ కదా బాబాయ్, బరిగొడ్లు మేపుకుంటా ఉంటారు వాళ్ళు, వాళ్ళు షూట్ పెట్టుకుంటారు అన్నమాట. కాకపోతే ఏంటంటే బరిగొడ్లు మేపే వాళ్ళకి పాతికేలు ఇస్తారు ఒక్కొక్కరికి, ఒక్కొక్కరికి గుండ్లు చేయించుకోవాలంట.
ఏంటికి మాకెందుకు పాతిక వేలు? ఏ ఎందుకు పాతిక వేలు మాకు?
గుండ్లు
ఎవడు గుండెలు చెప్పుకునేదే? గుండె చెప్పుకునేది దేనికి?
చెప్పేదేనా అది?
దేనికి ఏంద్ర చెప్పేదే? గుండె చెప్పుకునేది దేనికి?
చెప్పేదేనా అది?
దేనికి ఏంద్ర చెప్పేదే?
తిరుపతి సెట్ చేస్తున్నారంట ఇక్కడ, అర్థమైందా?
చెట్టు ఆ చెట్టు వేస్తాను కదా తిరుపతిలో.
కాదు, తిరుపతి సెట్ అంటే గుండు చేయించుకొని వచ్చి నాంబొట్లు పెట్టుకుని ఉంటారు కదా, ఆ సెట్ ఇక్కడ ఇక్కడ లొకేషన్ అంటే వాళ్ళు గ్రీన్ మ్యాట్లు వేసేస్తారంట.
ఎవరికి
మీరు మీరు బరుగొడ్లు మేపుకుంటానే ఉంటారయ్యా, కాకపోతే గుండు చేయించుకోవాలి.
ఎవడు గుండు చెప్తే ఎవడికి నీ అమ్మ చెక్కలు కొత్త మేము గుండు చెప్పుకునేది చెక్కలు అని చెప్పకూడదు.
యో అయ్యో కాదు, గుండుకి పాతికేలు.
ఎవడు కావాలరా మాకు పాతికేళ్ళు?
బో కాదు,
మేము గుండు చెప్పుకొని తిరగాల?
మాకే మనం
అవునా, ఏమైంది ఇప్పుడు?
ఏయ్ మేము గుండు చెప్తూ తిరగాల?
బో అయ్యో బొచ్చు పోతే ఎందులోకి వస్తుంది?
నువ్వు తిరుగు, నువ్వు తిరుగురా. బొచ్చు పోతే బొచ్చు పోతే మాకు వచ్చింది అంటే మేము బొచ్చు మేము బొచ్చు పోతే బొచ్చు పోతే మాకు వచ్చింది అంటే మేము బొచ్చు మేము మేము గుండు కొట్టుకొచ్చుకున్నామంటరా వస్తే ఏ యాదవ లంచం కొడక ఏం
నెల కాదు, బొచ్చు పోతే ఎందులోకి వస్తుంది? నెల కాదు, నెల రోజులు రాదా? నేను చెప్పేది సినిమాలో కనపడతారు మీరు బ్యాక్గ్రౌండ్లో.
ఎవరు ఏ సినిమా కనపడదు
మేము సినిమాలో కనపడ్డా ఏం కనపడతారు? గుద్ద మూసుకుని వెళ్ళరా నువ్వు.
ఆల్రెడీ కాంట్రాక్ట్ తీసుకొని ఎనిమిది మంది వస్తున్నారు ఇప్పుడు.
ఏ ఏంది వస్తే వాళ్ళు చేపించుకోరా, మాకెందుకురా గుండు?
వచ్చారని మాకేందట అది చేసుకో.
చెప్పేది ఏమైంది?
ఏ అయితే
వచ్చింది ఏమైంది నీకు?
రే బొచ్చు తీస్తే ఏమైంది? మేము గుండు చేసుకుని బొట్లు పెట్టుకుని తిరగమంటావేంద్రా యాదవ అన్నారు యాదవ.
నేను చెప్పేది నేను చెప్పేది ఆల్రెడీ ఈయన గుండె మీద ఉన్న బొచ్చు మొత్తం తెల్లగానే ఉంది,
ఉంటే ఉన్నాయి
అయితే
అర్థమైందా?
ఉంటే ఉన్నాయి ఉంటే ఏంటంట
ఉంటే నీకేందంట?
చెప్పేది ఓ ఏమో పాతికేళ్ళు గుండు చేపించుకుంటే పాతికేళ్ళు
తీస్తే నలభై
అరే పాతిక వేలు నువ్వు
ఎవడిస్తాడు?
తీస్తే నలభై వస్తాయా?
మాకెందుకు? నీ పాతిక వేలు దగ్గర పడ, నువ్వు దగ్గర పడ, ఎందుకురా మాకు పాతిక వేలు?
ఈ తెల్ల తీస్తే నలభై వస్తాయా? తెల్ల తీస్తే నలభై వస్తాయా?
ఏంటిరా అవసరం అంటరా? ఏ ఏంది నువ్వు చెప్పేది?
చెప్పేది అంటావా?
పొద్దాక చెప్పేది ఉంటా,
గుండు చేపించుకుంటే ఏమైంది మీకు?
మేము చేసుకో.
మాకు అవసరం లేదురా, మాకు అవసరంలా.
నేను చెప్పేది మాట విను, మాట వినుగో, నేనే ట్రెమ్మర్తో చేస్తా, అర్థమైందా?
అరే ఏంది నువ్వు చెప్పేది? బాగా ఏంది చెబుతాడంటే ఎవరు చేస్తా?
ఇప్పుడే
ఎవరు పోయింది మా చేసేది పోరా. రే
ఎవరు చేస్తా
నాలుగు నాంబ నాలుగు నాంబొట్లు పెట్టుకోండి చాలు.
ఏంది నువ్వు చేసేదా? ఏ ఏంద్ర నా బొట్లు పెట్టుకునేది అదవా?
మాకే అవసరం, నా పట్టు పెట్టుకో, నువ్వు పెట్టు తిరుగు.
ఏ పోరా, ఏ టే పోరా.
యో ఒక అరగంట టేక్ అయిపోయిందంట, మన పంచాయతీలో జరుగుతుంది.
జరగ జరగ
పంచాయతీలు
ఓ యో
మాకేంట
జరిగితే మమ్మల్ని ఏం చేయమంటావురా?
మీ చుట్టాలు మన ఊరలు మొత్తం చూస్తారు కొత్తగా.
మమ్మల్ని చూస్తారు, మేము సినిమా యాక్టర్ కదా మమ్మల్ని చూస్తారు,
వస్తాయి చూడండి వచ్చే
సినిమా చుట్టాలు మన ఊరలు మొత్తం చూస్తారు కొత్తగా.
మమ్మల్ని చూస్తారు, మేము సినిమా యాక్టర్ కదా మమ్మల్ని చూస్తారు.
వస్తాయి చూడండి వచ్చే.
సినిమా యాక్టర్లు కాదు, బరిగొడ్లు మేపుకుంటూ ఉంటారు మీరు. మీ ముందు హీరోయిన్ హీరో ఉంటారు.
మాకు వద్దులేరా, ఏడ తీసుకెళ్ళాలి వాళ్ళ చేత చేయించుకోరా, మాకు అవసరం లేదారా.
నువ్వేం చేయొద్దయా, నువ్వేం చేయొద్దు చెప్పేది నేను.
ఏ ఖరాబా ఏంది ఏం చేసేదా?
ఇగో నేను ట్రిమ్మర్ పెట్టి గుండు గీరుతాను,
ఏంది
ఎవడు చేస్తా?
పాతికేలు ఇస్తా.
ఎవడికి
ఎవరు చేస్తకుండు?
ఇగో నువ్వు తీ నువ్వు తీ చెబుతా, ఆగు ఆగు.
అరే ఆగు, తలకూడదు కాదు ఇప్పుడు కాదు చెప్పేది మొత్తం నరిసిపోయిన బొచ్చాగా చేస్తారా?
ఏంద్రా? ఏంద్రా ఏం చెప్పేది? నర్సింగ్ బొచ్చు అంటే ఏంద్రా?
అరే పాతికేలు ఇస్తా, మేనేజర్ రాగానే చూడు డైరెక్ట్ క్యాషే వస్తాయి మీ చేతికి.
ఏంద్ర నువ్వు ఏంద్రా? ఏం నువ్వు పాతికాయలు ఏమవుతుంది పోరా ఏదవా. ఏ మా క్యాష్ పోతే ఏమవుతుంది పోరా.
నేను చెప్పేది ఇగో మీసాలు తీసుకుంటే ఇంకో పదేళ్ళు ఎక్స్ట్రా.
అరే నువ్వు చెప్పేది ఉండే అంటావు ఏంద్ర పొద్దాక? ఎవరికిరా?
మాకొద్దు మేసాలు వేసి
ఏమో మాకు అవసరం లేదురా, మేము మేసాలు తీసుకో, మేము గుండు చెప్పుకోమా.
ఏంది నేను చెప్తా, నేను నేను తెస్తారా?
ఏ వద్దురా పోరా.
ఏయ్ అరే టిమ్మర్తో తెస్తా నేను.
అరే ఏ పోరా. ఏ నువ్వు టెంపర్ చదివి ఏమవుతుంది పోరా నువ్వు.
యో బొచ్చు నెలలో రాదు మళ్ళీ నీకా?
ఏ పోరా.
వచ్చేస్తుంది
నెలలో వస్తే
కాదు
వచ్చేందంట వచ్చేందంట.
వస్తే ఏంటంట అది నడిచిపోనీ
ఎట్టుంది? ఏ ఎట్టుంది అది?
బాగుండే బాగుండేది.
అనుకున్నావేంద్రా?
నీకో నేను చెప్పేది అంటావా, ఈ బొచ్చు పోతే పాతికేల రూపాయలు వస్తాయి.
మాకొద్దు బొచ్చు పోదు వద్దు.
మాకు అవసరం లేదురా. రే నీకు ఇస్తామనుకున్నాను బొచ్చు అనుకుంటూ వచ్చావురా బొచ్చు.
ఇప్పుడు ఇప్పుడు నేను ఆల్రెడీ చూడు అగ్రిమెంట్ తీసుకున్నాను.
అరే పోరా రే, ఏ పోరా.
నేను నేను అగ్రిమెంట్ తీసుకున్నా, అర్థమైందా?
తీసుకుంటే తీసుకుంటే మేము కొట్టించుకోరా, మాకు
మర్యాద మీ ఇద్దరు గుండు కొట్టించుకోండి. నేను గీరుతానా అంటే
ఏ నుగ్గురు ఏ
వద్దురా.
ఏయ్ నేను
ఏ
నుగ్గురు అది
తీస్తారా?
మాకు గేరొద్దు ఏమవుతుంది
ఇగో
ఏ నుగ్గురు అది
పోరా.
ఆయన మాట ఏమాక,
ఏ ఏ
ఏ నుగ్గురు అది ఏ
ఆయన మాట
పోరా.
నుగ్గురు ఏందంట?
ఏమాక. ఇగో ఆ పేడకాలు తీసేవాడు మాట వింటే ఎట్టే ఉంటుంది,
ఏ ఒరే పేడకాలు తీసేవాళ్ళేందిరా? పేడకాలు తీసుకోక ఏం తీసుకుంటారో గొడ్డు కాసుకునేవాళ్ళే.
అంటే ఎట్టే ఉంటుంది.
ఒరే పేడకాలు తీసేవాళ్ళేందిరా? పేడకాలు తీసుకోక ఏం తీసుకుంటారో గొడ్డు కాసుకునేవాళ్ళే. పేడకాలు తీసేవాడు అంటావేంద్రా?
నీకు అర్థం అర్థం అవుతుందా?
ఏ పేడకాలు
ఏంది
చెప్పేది చెప్పేది సినిమాలో పక్కన తోలుకుంటే వెళ్తామే, మీరు ఏం
తీసేవాడేంద్రా? నువ్వు అన్నదేంది మాట?
ఏ ఏ
చేయొద్దు.
తోలుకుంటూ వెళ్తారు ఈడ.
తోలుకుంటే లేదు, ఏ తోలుకుంటే లేదు.
మన పంచాయతీలో పెద్ద కార్యక్రమం ఇదే.
అది ఎవరు గొడ్డు అనుకున్నా తోలుకుంటూ వెళ్తాను ఇక్కడ.
యో హీరో ఎవరు అనుకుంటున్నా?
ఎవరైతే మాకు
ఎవరు?
ఎవరు ఎవరైతే మాకు ఇదిగో.
మునుసుబ్బల అబ్బాయి. యో అసలు కాదు, నువ్వు నాకు చెబుతా, నేను మర్యాద చెబుతున్నా, పాతికేల రూపాయలు వస్తాయి.
ఏ ఏంద్రా? ఏ ఏంద్ర నీ మర్యాద?
ఏం చెప్తారు?
ఇగో
ఏ ఏం మర్యాద? ఏం చూపిస్తున్నావు ఏంద్రా?
ఏ
చెప్పేది నేను, ఎటు కండగడ్డ తిరుగుతున్నాగా గుడ్డు చల్లగా ఉంటుంది, గీరుకుంటే ఏమైంది నీకు?
ఏ ఏంది కండగట్టు తిరిగితే గీరుకుంటే చల్లగుంటుంది, మేము గుండు చెప్పుకోమంటామే
గెలుచుకో గెలుచుకో
ఎండాకాలం చల్లగా ఉంటుందా?
చల్లగు.
ఉంటుందట.
ఏ మాకు అవసరం లేదురా గుండు.
యో ఏంది అది ఏమన్నా బంగారు బొచ్చ అయ్యింది?
ఏ ఏంద్రా? ఏ బంగారు బొచ్చు కాక ఏమన్నా నీకులాగా నీకులాగా కుక్క బొచ్చు అనుకున్నావేంద్రా మాదే?
కాదు, ఏంది అది ఏమన్నా బంగారు బొచ్చ అయ్యింది?
ఏ బంగారు బొచ్చు కాక ఏమన్నా నీకులాగా నీకులాగా కుక్క బొచ్చు అనుకున్నావేంద్రా మాదే?
కాదు,
అరే నక్కలోడా, అరే పోరా నక్కలోడా పోరా.
ఎంటికలు పోతే రావయ్యింది.
అరే ఏ ఏంద్రా?
ఏం నాకు వద్దు కానీ కాకులు తినవాడా, నీకు చెప్పు అర్థం అవుతుందా నీకా?
అరే పోరా నక్క బొచ్చు మొహమోడా.
ఎడారిలో ఒంట్లు పక్కన
ఒరే మాకేమరా మాకేం రాదా?
రాజస్థాన్లో ఒంట్లు కాసేవాళ్ళు లాగున్నాడు
అరే అరే నక్క బొచ్చు మొహమోడా,
ఎవరు
ఇక ఈయనే.
అరే కుక్క బొచ్చు మొహమోడా పోరా.
నువ్వెట్టున్నా?
ఏ బా నేను రాను రాను.
నువ్వు ఇప్పుడు వస్తావా మర్యాదకు రావా?
ఏం చేస్తా?
సరే ఆయనకి ఏం చెబుతా చెప్పు.
ఏం చెప్పు?
ఎవరు చెప్ప ఎవరు
మేనేజర్ ఇగో
ఆడికి నీకు చెప్పాలా?
చెప్పమంట?
మునుసూబాలు కొడుకు హీరో.
ఏ ఆ మరుసు కొడుకు నీకు చెప్పాలని అవసరమా? మాకు మాకు అవసరమా?
ఇప్పుడు నువ్వు ఇస్తావు ఇవా?
ఇయ్యం
మునుసూపుకి ఏం చెప్పాలి?
ఎవరు చెప్పు చెప్పుకోవా?
ఏం చెప్పుకుంటా చెప్పుకో.
ఈ అమ్మ బొచ్చు పోతే ఏమైంది? గుండె మీద బొచ్చు
అరే మా బొచ్చు అంటే మా బొచ్చు పోతే మీకేం వచ్చిద్దిరా? మేము ఇయ్యం అంటే మా బొచ్చు పోతే మీకేం వచ్చిద్దిరా? మేము ఇయ్యం.
చెప్పేది నేను, నువ్వు వెళ్ళి ఊరు తీపించుకోవడమేగా, యాభై వేలు వస్తున్నాయిగా.
ఏ ఏంది నువ్వు చెప్పేదా? మాకు అవసరం అవసరం లేదురా.
అరే చెరువు పాతికేలు పాతికేలు యాభై వేలు
అవసరం లేదా? ఏ అవసరం లేదు
మాకొద్దు పాతికాలు, మాకొద్దు
వస్తాయి.
పోరా నువ్వు చెప్పింది.
ఇంకేం కావాలి ఏం కావాలి?
మాకొద్దు అయితే మాకే వద్దు,
ఏ మాకేం
నాంబొట్లు పెట్టి పక్కన హై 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 అని తోలుతుంది బర్రెలు. మీరు
అవసరం లేదు.
మాకు నువ్వు పోయి నువ్వు పోయి తోలుకో నా
హాయ్ హాయ్ లేదు, గీ హాయ్ లేదు పోరా.
మీ పక్కే వస్తారు.
పట్టుకుంది.
మా పక్క వద్దు, మా వెనకోలేదు పోరా. నువ్వు చెప్పావు ఏంది నువ్వు చెప్పేదా?
చెప్పేది అంటావా? అది కానీ సెలెక్ట్ అయ్యారంటే మాత్రం మీకు ఇంకో నాలుగైదు సినిమాల్లో అక్కడే జరుగుతాయి షూటింగ్లు.
మా సినిమాలు వద్దు బాబు,
ఓరే నాలుగైదు సినిమాల్లో మేము సినిమాల్లో తిరిగేవాళ్ళం కదలే, మేము హీరోలం కదలే పోరా.
మేము గొడ్లు
ఏ నువ్వు
ఏ పోరా,
కాసుకోవాలి మాకే
ఇప్పుడు వస్తావా
రాను
రావు.
రావా?
రాను.
రాకుండా నువ్వు అసలే
ఏం చేస్తా
ఏం చేస్తా?
నాకు చెప్పేది
ఆడకదా?
ఏ గొట్టు కాడికి వెళ్తావు ఇంద్రా?
బరిగొడ్లు తోలేయండి. ఆగు, బరిగొడ్లు తోసేయండి. ఇక్కడ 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 షూటింగ్ జరగబోతుంది.
ఎదుగుతాలా ఏ ఎదుగుతాలా?
వాళ్ళు వస్తున్నారు పంచాయతీ వాళ్ళు.
ఏ ఆడితే పొలమా?
యో పంచాయతీ వాళ్ళు అడుగు, వేరే బర్రెలు వస్తాయి, పోండి మీ దోలికెళ్ళు.
ఏ షూటింగ్ తెస్తాను ఆడితే. ఏ ఏరా బర్రెలు? మా బార్లు ఏడా ఉంటాయి?
ఆహా లేదు పో, ఆగు.
ఏ ఏడా ఉంటారా? ఏ ఏడా ఉంటారా?
ఇగో తోలే, వేరే వేరే ఆగు.
ఏంద్రా? ఏ ఏడా ఉంటాయి? ఏంది ఏంది?
ఇగో వేరే వాళ్ళు బర్రెలు వస్తున్నాయి, మీరు దోలేయండి. ఇక్కడ షూట్ ఇక్కడే
ఏ రా తోలు
తోలుకొచ్చుకో
మున్సూపు చెప్పాడు.
తోలు తోలురా
తోలుకొచ్చుకో పోయి తోలుకొచ్చుకో
లేదా గుండు చేపించుకో,
తోలురా.
పోయి తోలు చాలు.
గుండు చేపించుకో నువ్వు. నేను గీరుతారా? నేను
ఏంద్రా? ఏంద్ర నువ్వు గీరేదా?
నేను గీరుతారా? నేను
ఏంద్రా? ఏంద్ర నువ్వు గీరేదా? ఏంద్రా ఎవరు చేస్తారు అనుకుంటా?
అసలు నువ్వు చెడగొడుతున్నావు ఆయన్ని, అర్థమైందా?
ఏం చెడగొట్టేది? చెడగొడతాను చిన్నపిల్లడు ఏంద్రా? నువ్వు లేకపోతే నువ్వు చిన్నపిల్లడువా?
అడుగు పిల్లులు బట్టి అమ్మేవాడా?
ఏ ఏంద్ర గుండు గీరతానికి వస్తావు ఏంద్రా?
కాదు, అడవిలో పిల్లులు బట్టి అమ్మేవాడు లాగా ఉన్నావు నువ్వు.
ఏంద్రా పోరా, అడిగి ఉన్నాయలా అడిగి చెట్ల చేస్తారు.
బరిగొడ్డు దూరం బయటికి ముందు అసలు ఆగు, ఆగు చెప్పేది నేను.
అరే బరిగొట్టు కడగలుగుతావు. ఏ బరిగొట్టు కడగలుగుతావు ఏంద్రా?
ఇగో ఇక్కడ బరిగొడ్లు ఉంటా లేదు, షూటింగ్ జరుగుతుంది ఇక్కడ.
ఏంద్ర నువ్వు చెప్పేదే? షూటింగ్ జరిగితే పో, ఇంకోసారి చేసుకోవా.
మున్సూపు కొడుకు, ఇగో మున్సూపు కొడుకు వస్తున్నాడు ఇక్కడ, అర్థమైందా?
ఏ మున్సిపల్ కొడుకు వస్తే కలెక్టర్ కొడుకు వస్తే మాకేం లాభం ఏంది?
వచ్చారని
మున్సిపల్ కొడుకు కలెక్టర్ కొడుకు వస్తే
ఏంది మాట చెబితే అర్థం కావట్లేదా?
మూడు ఎవడొస్తే మాకెత్తు
ఏందట ఏందట?
గద్దలు గుర్తులు వేసేవాళ్ళు లాగా ఉన్నావు నువ్వు.
అరే గద్దలు గుచ్చులేసేవాళ్ళు లేక నువ్వు కుక్కలు గుచ్చులేసేవాళ్ళు లాగా ఉండవు. ఏతవన్నారు ఏతవా?
ఈయనేంది, ఏమైంది?
ఏంది
ఆ
ఏంది
ఏమైంది
బొచ్చు తీస్తే ఏమైంది నీకు?
ఏంది?
ఏమైంది?
పాతికేళ్ళు వస్తారా నీకు?
మా
మా పాతికేళ్ళు
అంతా నడిచిపోయింది బొచ్చాగా,
పాతికేళ్ళు వస్తున్నా నడిచిపోయారు బస్.
నడతలే
ఏమైందే?
ఏ నడిచిపోయిందని మేము ఇయ్యరా?
నడతలే
ఎందుకు నాకు ఇయ్యొద్దు, వాళ్ళు తీసి షూట్ పెడతారు,
ఇయ్యం ఇయ్యం. మా
పెట్టుకోండి.
నా నాలుగు నాంబొట్లు వేస్తారు.
ఎవరు పెడతారు నా బొట్లు?
మాకు అవసరం లేదురా, నాలుగు బొట్లు పెట్టించుకుంటాం పోరా. ఏంద్రా?
ఇగో మర్యాద వస్తారా?
ఏ రామ్ రామ్, ఏ అవసరం లేదు.
కాదు మరి బరిగొడ్లు తోలేసేయండి. వాళ్ళు బరిగొడ్డు తోరుగు, ఆగు.
ఎందుకు ఏ బరిగొట్టు కడగలేదు.
గో
ఏ బరిగొట్టు కడగలుగుతా.
గో గో నేను చెప్పేది మర్యాద విను.
ఏ ఏ కొడతా బరిగొట్టు కడకెళ్తా మాత్రం.
ఏ మర్యాద ఏ మర్యాద అంటే మర్యాద అంటే
ఏంద్రా ఏంద్ర ఏంద్రా మర్యాద
బరిగొడ్డు తోలేసేయి. మరి
చాలు
ఏంద్రా?
షూటింగ్ జరుగుతుంది ఇక్కడ.
చాలు.
ఏ షూటింగ్ ఏ ఏడు తీయో షూటింగ్ తీను.
యో తరి తరి కొట్టిస్తా ఊరో
ఏ
ఏ
నుంచి.
ఎవరు కొడతారో సరే సరేగా.
చెప్తారంటారా?
ఎవరు కొడతా?
ఆయనే.
ఎందుకు కొడతా? ఎందుకు కొడతావురా? ఎందుకు కొడతా?
అవును మరి డబ్బులు ఇస్తున్నాగా ఊరిని చేయమన్నావా? ఏ నీకు వచ్చిందాగా నుంచోడే అక్కడ గుండు గీర్చుకోలేరా?
ఎవరికి అవసరం లేదు, నీ డబ్బులు అవసరం లేదా? ఏ మేము నుంచోం, మేము నుంచోం. ఆహా నుంచోం, మేము గీరించుకోం.
గీర్చుకోరా? మరి షూటింగ్ జరుగుతుంది పోండి,
ఆహా గీరించుకోం. ఏడు నువ్వు
ఏడపోమంటా
తోలే బయటికి.
నువ్వు నువ్వు
నువ్వు పో.
నువ్వు అసలు
ఏ బరిగొట్టు కడక రావద్దు.
ఇగో నేను మర్యాద చదువుతున్నా.
ఏ ఏంద్రా? ఏంది నీ మర్యాద? ఏంద్ర నీ మర్యాద?
ఇగో అసలు మీకు
కొత్త మర్యాద మర్యాద అంటే
ఏంద్ర నీ మర్యాద? ఏంది ఏంద్ర నీ మర్యాద?
ఇగో అసలు మీకు
కొత్త మర్యాద మర్యాద అంటే
ఏంద్ర నీ మర్యాద? ఏంది ఏంద్ర నువ్వు మర్యాద చెప్పేది?
అసలు ఎవరు మేపనండి మిమ్మల్ని?
ఏంద్రా?
మాస్టర్ మాస్టర్ మా చేతులు మేము పోతాం.
నీదా నీదా నీదా?
మరి షూటింగ్ జరుగుతుంది ఇక్కడ, వాళ్ళు లక్ష రూపాయలు పెట్టి వస్తున్నారు ఇక్కడికి.
షూటింగ్ ఏ ఇంకోసారి చేసుకోవా షూటింగ్, ఇంకోసారి చేసుకో.
మరి ఇంకోసారి మేపు నువ్వు వెళ్ళి, నీ ఇష్టం.
ఏ మా ఇష్టం, మేము రోజు ఏడా మేస్తున్నాం.
వాళ్ళు ఇక్కడ ఈ ప్లేస్ అనుకున్నారంట.
ఎవరు ఎవరు అనుకుంది?
ఏ నీ పొలమా? నీ పొలమా?
నీదే నీదే ఏది పత్రాలు చూపి, పత్రాలు చూపి.
నాదే నాదే. పత్రం ఇంటికాడ ఉంటాయి. ఎందుకుంటాయా?
సరే వెళ్దాంపా, దా వెళ్దాం దా, బరుగొడ్డు దొరికి వెళ్దాం దా, పత్రం కాడికి వెళ్దాంపా, బరిగొడ్లు
ఏడకి ఏడకలేదు ఏడకలేదు ఏడకలేదు
ఏడకెళ్ళేది
దొరుకొని.
ఏడకలేదు
ఏం కావాలి? పత్రం చూపించాలా?
ఓ నీ ఉంది చదువుతున్నా
ఏంది? ఏ ఏంది నువ్వు చూపించేదా?
ఏంది
ముసలోడా నువ్వు పా,
ఏ ఏ
ఏడకలేదు ఏడకలేదు
నేను వెళ్దాంపా. గుండు చే గుండు చేపిస్తారా నిన్ను?
ముసలోడేంద్రా?
అరే నాలుగు ఎంటికలు తీపిస్తా.
ఏడకలేదు చెప్పండి. ఏ
ఏంద్ర ఎటుకలు చూపించేది నువ్వు? ఏంద్ర ముసలోడు? ఏంది ముసలోడు అంటే ఏంది?
ఏంది ఏం చెప్పింది?
ఏంద్రా ఏంద్రా ఏంది?
వస్తావు రావా?
రామ్ ఇయ్యం ఇయ్యం ఏ నీ
గుండిస్తావు ఇవా? ఈ పొద్దు బరుగొడ్లు తోలేసి బయటికి
ఏడతామంట
తాళం తాళం ఎవరు చెప్పింది?
కనపడవా? పెద్ద కెమెరాలు కనపడతారుగా,
కనపడేది
మాకు అవసరం లేదురా.
ఏమైంది?
కనపడిపోతున్నా
ఏ మీ కెమెరాలు అవసరం లేదురా, ఏం అవసరం లేదు.
కనప కనపడరా?
ఆహా మాస్క్ వద్దు
సరే మాస్క్ వేస్తారా పా,
మాకు వద్దు.
నాకు.
గుండు చేయించుకో.
ఏ మాకు వద్దు, అసలు ఏమొద్దు ఏమొద్దు.
ఏ ఏందినా
ఏ పో.
ఏంది
ఏ ఏ
ఉడతలు పట్టే మొహోడు చెప్పలేకపోతున్నావా?
నువ్వు పెట్టాను పట్టుకోవాలి.
ఏ తొన్న పట్టేవాడా?
ఏంది
ఏ ఏ ఏ
ఉడతలు పట్టే మొహోడు చెప్పలేకపోతున్నావా?
నువ్వు పెట్టాను పట్టుకోవాలి.
తొన్న పట్టేవాడా?
మర్యాదకు బరువు బరువు తోలేసి బయటికి.
ఏ తోలరా తోలు ఏం చేస్తా?
ఏడతానమాట ఏడతానమాట
ఏంది బయట తోలపోతే మరి షూటింగ్ జరుగుతుంది ఇక్కడ.
తోలు ఏం చేస్తా? ఏ తోలు ఏ షూటింగ్లో గిటింగ్లో
మన పంచాయతీలో మున్సిపల్ కొడుకు హీరో అయితే మన ఊరు పంచాయతీ మొత్తానికి పంచాయతీకి మంచిదే.
ఆడి ఆడి హీరో అయితే నీకు అయ్యాడు, మాకేం హీరో కదా పోరా. ఏ మాకు పంచాయతీలు ఎందుకు ఇచ్చేదిలే పోరా.
మన ఊరిలో హీరో అయితే నీకు మంచిది కదా?
ఎవడు హీరో? నువ్వు ఆడుకు హీరో, నువ్వు హీరో.
గుండు గురించుకోలే నువ్వా?
కొట్టించుకో కొట్టించుకో
హీరో ఈడు హీరో అంట.
ఏంది అసలు బలంతా కట్టేసి కొట్టి
కొట్టించుకో.
ఏ
చదువుతా నేను
ఎవరైతా
నువ్వా? నీ వల్ల
మర్యాదగా.
ఎవరైతా ఎవరైతా
అయిద్దా? నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా అంటే గుండు కొడతాను రా.
ఇప్పుడు రా మేనేజర్ రా, వస్తున్నారు వస్తున్నారు, ఆగు
ఎవడు
మేనేజర్ వస్తే భయమా?
ఆగు ఆగు.
ఏ మేనేజర్ వస్తే భయమా?
మేసాలు గేసాలు చెవుల్లో కూడా మొత్తం గీర్పిస్తాను
ఎవడు
నువ్వు గీరు గీరురా,
నిన్న.
ఎవడు ఎవడు గెలిచేది?
గీరు, నువ్వు తిడతావా? గీరు గీరురా.
ఉంది ఒక పది నిమిషాలు ఆగండి ఇక్కడ,
ఏంది పిలుచుకో,
ఆగుతాం, పది ఇరవై నిమిషాలు ఆగుతాం.
పది నిమిషాలు ఆగు.
తీసుకురా బా, తీసుకురా బారా.
నీ ఎంటికలు మొత్తం నీ బొచ్చు లేకుండా చెప్పు తప్ప
ఎవడు ఎవడు
ఏంద్ర ఏం
నేను చదువుతున్నా.
నువ్వా?
చూపిస్తున్నావా? ఏ ఏంది ఏం చూపిస్తున్నా? ఏం చూపిస్తున్నావు?
ఆగు, మర్యాద చెప్పాను నేనా?
ఏంది ఏంది నీ మర్యాద చెప్పేది?
మర్యాద చెప్పానా?
ఏంది నువ్వు చెప్పేది?
గుండి ఇమ్మని చెప్పా. ఏమైంది మీకు?
ఇయ్యరా ఇయ్యం,
ఈమా ఈయో మాకొద్దు
పాతికేల రూపాయలు రావట్లేదా?
అవసరం నీ పాతికేలు.
పాతికేలు, మాకొద్దు పాతికేలు.
నువ్వు యాభై వేలు ఇచ్చినా మేము ఇయ్యం, యాభై వేలు ఇచ్చినా ఇవ్వరా.
ఏంది అసలు నువ్వు వద్దు పో, నేను ఈయన కాడ తీసుకుంటా.
ఏ వద్దు ఏ
వస్తున్నారు ఆగు,
ఏ ఏ నువ్వు తీసుకునేది?
రావు బా. ఏ
ఓ వస్తున్నారు ఇప్పుడు,
ఏ
ఏ
కట్టేసి లాగి.
ఏడు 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 కట్టేసేది?
ఏంది నువ్వు కట్టేసేది? ఏంది ఏం చూపిస్తావా?
ఏంది
ఏంది ఏం చూపిస్తావు?
ఏడు కట్టేసేది?
ఏంది ఇయ్యం ఇయ్యం, ఏంది ఏం చూపిస్తా?
నువ్వు నువ్వువా? వచ్చిందా కాగు, మేనేజర్ వచ్చిందా కాగు.
రాని మేనేజర్ వస్తే భయం, నువ్వు వస్తే భయం.
నువ్వు వచ్చిందా? ఉంటా ఉంటావా ఉంటావా? ఇద్దరు గుండులు గిరుస్తా.
ఏ ఆయన వస్తే భయం, నువ్వు వస్తే భయం రా. మేము దర్తాం అనుకున్నాం.
ఏంది
ఏ ఏ
ఉడతలు పట్టే మొహోడు చెప్పలేకపోతున్నావా?
నువ్వు పెట్టాడు వర్తం పట్టువాడు?
తొండ పట్టేవాడా?
ఏంది
ఏ ఏ
ఉడతలు పట్టే మొహోడు చెప్పలేకపోతున్నావా?
నువ్వు పెట్టాడు వర్తం పట్టువాడు?
తొండ పట్టేవాడా? ఏంద్రా?
అవును, గుండు గిరించుకొని పక్క తిరగనట్ట ఇటు బ్యాక్గ్రౌండ్
గీరు తిరగం తిరగ.
మేము గెలుచుకో
తిరగక ఏమైంది?
మా బ్యాక్గ్రౌండ్ భయ్ ఏంద్రా?
మేము గెలుచుకో మేము గెలుచుకో.
ఏంది తిరిగేది? ఏంది ఏంద్రా?
ఏంది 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 ఏం చెప్పు?
ఏందంట? ఏం చెప్పేది? నీ చెప్పాలా?
రైలు పట్టలు గ్రీజులు అంటే చూడలాగా ఉన్నాడు.
అరే నువ్వు పోరా పంది కుక్కు మొహం కూడా పోరా యాదవా.
నువ్వు నువ్వు
నేను అట్టుంటే నేను ఖమ్మం మంచి ఆపద
నువ్వు
ఏది
తెచ్చావు మీకు
ఉండవుగా,
వ్యాపారం చేస్తే వ్యాపారం
పంచాయతీలో.
నువ్వేంద్ర నువ్వు చేసి నేను తెమ్మన్నా నిన్ను ఆపరా?
ఏ వ్యాపారం అది?
నేను తెమ్మన్నావురా?
ఎప్పుడు బరుగొడ్లు మేపుకోవడమేనా?
మేపుకుంటావు.
బరుగొడ్లు మేపుకోవడమా?
ఆ గొడ్డు మేపుకోక ఏం మేపుకుంటా?
అవును సరే, ఎండలో ఉంటున్నారు. ఆ బొచ్చు తీస్తే ఏమైంది? చల్లగా ఉంటుంది గుండుకి.
ఎతికిస్తామా బొచ్చిస్తామైంది?
అవు గుండు గీరుకుంటారుగా.
ఏ మాకెందుకు గుండో, మాకెందుకు అవసరమా?
అయ్యా డబ్బులు పాతికేళ్ళు ఓడిస్తాడు ఈ ఊరినా?
ఏ ఎవడు కావాలరా నీ పాతికేలు?
ఎన్నెళ్ళు చేయాలి నువ్వు?
నువ్వు పాతికేలు ఎవడు కావాలరా? ఎవడు కావాలి?
వద్దా
వద్దు మాకు వద్దు
మాకొద్దు
వద్దా?
వద్దు
వద్దు.
సరే తీసేయండి డబ్బులు ఇయ్యం.
ఇది ఏ ఎవడికి
గుండు గుండు గీర్చుకో.
మాకు వద్దు.
అవసరం?
డబ్బులు వద్దన్నావుగా, గుండు
ఏ
మేము
గీర్చుకో.
మేము గెలుచుకో
గీరించుకోం
ఓ
మేము గెలుచుకోం మేము గెలుచుకోం.
గీరించుకోం.
ఇప్పుడు మీ ఇష్టం అట్ట.
మన ఇష్టమే, మనకు
మేనేజర్ వస్తున్నాడు,
మా ఇష్టం. ఎవరు రాడు మేనేజరు?
ఎవడో రాని మేనేజర్ మేనేజర్
నువ్వెవడురా?
నలుగురు వస్తున్నారు, మొత్తం గుండు గిరిచి పడేస్తాం మొత్తం.
రానీరా. వస్తే ఏం చేస్తా? వస్తే ఏం చేస్తా ఉంటా? ఏం చేస్తా?
లేకపోతే మర్యాద పది నిమిషాలు బర్రెలు మొత్తం తోలుకెళ్ళండి బయటికి.
ఏ తోలం తోలం
ఏడతో గెలుపుతా. మేము తాళం మేము తాళం.
ఏదే నువ్వు తోలకుండా బయటికి.
తోలంరా. ఏ బరిగోడు,
ఏయ్
నీ ఆగు ఆగు, షూటింగ్ జరుగుతుందని చెప్పాను అక్కడ.
ఏ బరిగోడు కడుకొస్తే బాగు. ఏ బరిగోడు కడుకొస్తే బాగోదు.
పరిగెత్తు.
ఏంద్రా?
మున్సిపు కొడుకుది షూటింగ్ జరుగుతుంది, బరిగోడ్లు
ఏడు
అరే మున్సూపు లేదు గిన్సూపు
తోలేసాయి.
చూసుకుంది మూడు కూడా కారణం కొడుకుంది మాకు.
లేదు పోరా. కారణం లేదు, మున్సూపు లేదు, పసిరింటి లేడు, ఈ లేడు, ఎవడో చెప్పుకొచ్చావా?
ఏంది
ఏంది
ఏంద్రా?
అసలు అట్ట కాదు, కొండ మీద రాళ్ళు బాలు కొట్టేవాళ్ళు ఉన్నాడు.
నా నేను రాళ్ళు పగల కొట్టేలాగా ఉండరు, నువ్వు కుండలు పగల కొట్టేవాళ్ళలాగా ఉండరు.
నువ్వెట్టున్నావా
కొండ మీద రాళ్ళు బాలు కొట్టేవాళ్ళు ఉన్నాడు.
నేను రాళ్ళు పగల కొట్టేలాగా ఉండరు, నువ్వు కుండలు పగల కొట్టేవాళ్ళలాగా ఉండరు.
నువ్వెట్టున్నావా?
కుండలు దిగిన వాళ్ళ ఏడా కుండలు పగల కొట్టేవాళ్ళలాగా
నేనా మర్యాద
ఏ
ఉన్నారు.
మాట్లాడాక పెద్ద
ఏ
ఏదోనా ఏదో.
మాటలు వచ్చినాయి అనుకో
అరే పోరా పోరా, ఏ పోరా.
ఏ ఏ
వెళ్ళిపోండి మీరు ఇక్కడి నుంచి. అసలు బరిగొడ్లు
ఏ నేను చెప్తే లేదేంద్రా?
ఎడకలమంట ఎడకలమంట నువ్వు
నువ్వెళ్ళు నువ్వెళ్ళు, మమ్మల్ని వెళ్ళమంటావేంద్రా?
ఇక్కడ పని ఏంది నువ్వు సరే ఉన్నాను గుండు గీరిపోతే అప్పుడు రెండు నిమిషాలు
నువ్వెళ్ళు. ఏ నీ
ఏడు ఏడు
ఆగండి మీరు.
వల్ల అయిద్దా?
నువ్వు
నీ వల్ల అయిద్దా ఆడవాళ్ళు?
మొత్తం ఇగో ఎవరు
ఏ
ఏ నీ వల్ల అయిద్దా? ఆడవాళ్ళు అయిద్దా?
ఆగు, గుండు గీరించి మొహం మొత్తం పెయింట్ అయిపోతా నీకు అసలు.
ఆడవాళ్ళు అయిద్దా? నీ వల్ల అయిద్దా? ఏ పోరా.
ఏడు ఏడు చేస్తావు?
నీకే ఎవడికి చెప్తా పెయింట్?
ఏడు పై ఏడు పై చేస్తావు? ఏడుకి ఏడుకి
ఎవడికి చెప్తారా? ఎవడికి చెప్తా పెయింట్?
ఏంది ఉండండి, ఉంటారుగా
పెయింట్ వేపిస్తావు అంటే ఈడేది.
ఉంటావు, ఏడు ఉంటావు?
ఉంటారుగా.
ఉన్నాను మీ ఇద్దరు చెబుతా, మీ ఇద్దరికి గుండు లేకుండా చేయిపోతా అడుగు.
తీసుకొచ్చుకోపా. పోరా పోరా, ఏంద్ర నువ్వు చెప్పేంద్ర అథవా? పోరా, గుండు గిరుస్తా అంటే ఈడు.
సరే సరే సరే, ఇప్పుడు ఉండు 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 ఉండు,
పోరా, ఏం చేస్తావురా?
ఏం చేస్తావు?
ఏం చేస్తా?
ఉండు ఉండు అంటావు.
ఏం చేస్తా?
మొత్తం గుండు గిరి సినిమాలు కూడా లేకుండా చేపిస్తా మిమ్మల్ని.
ఎర్ర కొడుతున్నా ఇలా అనుకున్నావు? ఎడగోకూడదు. ఎవడు ఎదవా ఎదన్నారు ఎదో పోరా.
మేనేజర్ వస్తున్నాడు కాదు,
కానీ
రాని
రా
నేను ఏదో పోయి నువ్వే పోయిరా. పోరా ఒకడికి ఎలా
వెళ్ళు వెళ్ళు, మీసాలు కూడా లేకుండా చేపిస్తా.
నీకు లేకుండా చేస్తావు. పోరా, తీసుకొచ్చుకో
ఉండండి పది నిమిషాలు ఆగండి.
పది నిమిషాలు
తీసుకొచ్చుకో.
వస్తున్నాడు, ఫోన్ చేస్తాను.
పది అప్పకుండా ఆరు గంటలు ఉంటావు.
చిటికేసి అంటే మళ్ళీ పైలు రాయాలనుకున్నావు.
పది అప్పకుండా ఆరు గంటలు ఉంటావు.
చిటికేసి అంటే మళ్ళీ పైలు రాయాలనుకున్నావు. అరే
ఏ బొచ్చు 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 రాదు ఇది మళ్ళీ.
వచ్చేసిన పోరా మా ఏంద్ర నీకు చెప్తే
ఏమైందా? ఈ బొచ్చు ఏమైనా సౌరవ్ చేపించుకుంటాడా?
ఏదంట ఏదంట
సౌరా చెప్పుకోకపోతే దాపెట్టుకుంటారు.
ఎవడు తీసుకుంటారు?
మేము చేసుకో మేము
దా
ఏం తీసుకుంటారు ఈ బొచ్చుని?
చేసుకోవాలనుకున్నా మేము చేసుకో
దాపెట్టుకుంటారు రా బొచ్చు, దాపెట్టుకుంటారు
తగల పెడతా కూడా పనికిరాదు బొచ్చు, మళ్ళీ పాతికేలు
చాలా
దాపెట్టుకుంటారు రా, దాపెట్టుకుంటారు.
వస్తాయిగా.
నువ్వు రా అడగతానికి, నువ్వు మమ్మల్ని అడగతానికి.
పాతివేలు చేసారు. ఎవరికైతే.